అన్ని జోనర్లలో నటించిన pawan kalyan చారిత్రాత్మక చిత్రంలో నటించడం సంతోషంగా ఉందని జనసేన నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు అన్నారు. నెల్లూరు నగర జనసేన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు విజయవంతం చేయాలని కోరారు. అన్నయ్య చిరంజీవి చెప్పినట్లుగా pawan kalyan సినిమా రాజకీయం అనే జోడు గుర్రాలపై సవారీ చేస్తున్నారని తెలిపారు.
ఈరోజు మనం ప్రెస్ మీట్ నిర్వహించుకునే దానికి ముఖ్య కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు అయినటువంటి మా దైవం కొణిదెల pawan kalyan గారు, పవర్ స్టార్ pawan kalyan, ఆయన నటించిన హరిహర వీరమల్లు చిత్ర రిలీజ్ సందర్భంగా ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలకు కానీ నెల్లూరు నగర ప్రజలకు కానీ పిలిపించేది ఒకటే, భారీ అంచనాలతో ఎంతో భారీ తారాగణంతో ఒక పెద్ద బ్యానర్ పైన నిర్మితమవుతున్న చిత్రం హరిహర వీరమల్లు. హరిహర వీరమల్లు చిత్రాన్ని ఘన విజయం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఓ పక్క రాజకీయ రంగంలో, మరోపక్క సినీ రంగంలో జోడు గుర్రాలపైన ఆయన తన ప్రస్థానాన్ని మొదలు పెడతానని చెప్పి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదిహేనులో ప్రాంతంలో సర్దార్ గబ్బర్ సింగ్ చిత్రం అప్పుడు చిరంజీవి అన్నయ్య గారు ఏ విధంగా సెలవిచ్చారో ఆ విధంగా ఇప్పుడు జోడు గుర్రాలపైన స్వారీ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు. అదేవిధంగా ఈరోజు భారీ అంచనాలకు తగ్గట్టుగానే ఈరోజు చిత్రం విడుదల కాబోతుంది. దయచేసి జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా pawan kalyan గారి అభిమానులు, అదేవిధంగా తెలుగు రాష్ట్రాల ప్రజానికం ఖచ్చితంగా ఈ చిత్రాన్ని పెద్ద హిట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు దాకా pawan kalyan గారిని ఒక జోనర్లో చూసాం, ఏదంటే ఓ పక్క లవర్ బాయ్గా చూసాం, అదేవిధంగా ఆయన మార్షల్ ఆర్ట్స్, ఆయన ఫైట్స్, ఆయన ఇది ఆయన స్టైల్ని చూసాం. కానీ ఈరోజు హరిహర వీరమల్లుగా ఆయన ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో అమరావతి దగ్గర పరిసర ప్రాంతాల్లో దొరికిన కోహినూరు వజ్రాన్ని ఏ విధంగా కులి ఏ విధంగా అట్లా మొఘల్ ఎంపరర్కి అక్కడికి వెళ్ళింది, దానివల్ల వచ్చిన పర్యవసానాలు, ఆ హరిహర వీరమల్లుగా ఆయన చేసిన ప్రయత్నాన్ని ఒక చిత్ర రూపంగా తీశారు. ఈ చిత్రం ప్రేక్షకుల మదిలో నిజంగా pawan kalyan గారిని ఈ జోనర్లో చూడాలని చెప్పి మేము ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ విధంగానే ఈరోజు pawan kalyan గారు ఇప్పటి వరకు ఒక పౌరాణిక పాత్రలో మనం ఎప్పుడూ చూసి చూసింది లేదు. ఎందుకంటే క్రితంలో శ్రీకృష్ణుడిగా నటించినా కానీ pawan kalyan గారు గోపాల గోపాలలో నార్మల్గానే కృష్ణుడుగానే కనిపించినా నార్మల్ స్టైల్గానే కనిపించారు. కానీ ఈసారి ఒక రాజుగా పౌరాణిక పాత్రలో కనిపించి తెలుగు తెలుగు ప్రేక్షకుల్ని ఇంకా రంజింపజేసే విధంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. మన పవర్ తుఫాన్ని ఈరోజు రాత్రి నుంచి అందరూ ఎంజాయ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అదేవిధంగా ఈ చిత్రాన్ని అందరూ ఘన విజయం చేయాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.